Tirumala Venkanna, కడపలో దెబ్బ, గుణకల మాటైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready?
ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ ఎత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుమ్ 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 వేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుమ్ దుమ్.
Hello hello hello.
D J Pavan Pudari.
నువ్వు దాడి చేస్తారంటే నీ దాడికి నేను భయపడతాను. బాంబులకే భయపడకపోతే నీ మాటలకు మేము భయపడే సమస్య లేదు. తమాషా అనుకోవద్దండి రాజకీయాలు. అలాంటి దుర్మార్గులకు మాత్రం తాట తీస్తారు.
D J Pavan Pudari.
నలభై ఏళ్ళు రాజకీయాలు చూశాను, ఏమో ఏమీలతో పోరాడాను. నేను రాజకీయం పోరాటం చేశాను కానీ ఇలాంటి నీచమైన పోరాటం ఎప్పుడు చేయలేదు, నీచ రాజకీయాలు చేయలేదు. వదిలిపెట్టే సమస్య లేదు.
D J Pavan Pudari.
మొదటిగా నేను చాలా స్పష్టంగా అన్ని విధాలకు సహకరిస్తా. లేకుంటే ఎవడైనా రౌడీ అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఉండడానికి వాళ్ళకి ప్రాపర్ అడ్రస్ కాదు, వేరే రాష్ట్రాలకు పారిపోవాలి.
D J Pavan Pudari.
Rowdyism ఉండడానికి వీలు లేదు. ఎవరైనా రౌడీ వేయాలంటే భయపడే పరిస్థితి రావాలి. మంచిని ప్రోత్సహించండి, సమాజాన్ని గౌరవించండి, భావితరాల భవిష్యత్తుకు అడ్డం రావద్దండి.
D J Pavan Pudari.
ఈ వయసులో మీరు ఇంత కష్టపడుతున్నారు. రహస్యం ఏంటని అడిగే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పట్టుదల, నేను అనుకున్న పని సాధించాలి. నా తర్వాత నా పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి.
D J Pavan Pudari.
ఒంగోలు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నువ్వు కాదు, నిన్ను పుట్టించిన దేవుడు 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 అన్నా కూడా కాదు. ఇంతవరకు మంచితనాన్ని చూశారు. ప్రజలకు అవసరం ఈరోజు చెప్తున్నా, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
D J Pavan Pudari.
నేను ప్రజాస్వామ్యవాదిని, ప్రజాస్వామ్యవాదిని కాబట్టి చేతగాని వ్యక్తిగా అనుకుంటే మాత్రం ఖబర్దార్, మీ గుండెల్లో నిద్రపోతా.
D J Pavan Pudari.
నలభై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తారు. ఏ పార్టీ నలభై ఏళ్ళు మిమ్మల్ని ప్రలోభ పెట్టారు, బలవంతం చేశారు, పార్టీ మారమంటారు.
డీజే సౌండ్ తగ్గించు.
చెప్తుంది నా జీవితంలో ఎలాంటి కార్యకర్తల్ని, నాకు ప్రాణ సమాన కార్యకర్తలు ఎప్పుడూ చూడలేదు.
బాబు దయచేసి మైక్ ఆపండి. బాబు దయచేసి మైక్ ఆపండి. ఆ బాబాయ్ మైక్ ఆపు.
మీరు తింటారా? ఆవిడ తిన్నదట.
బాబు అది యాభై కిలోలు ఏం కాదు పెట్టండి. యాభై మూడు కిలోలు అంట.
అంటే బాబు
వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం. జై లోకేష్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి జోహార్ సార్ నాయక్, వర్ధిల్లాలి ఎన్టీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి.
లోకేష్ గారు నాకు ఇచ్చేస్తున్నారా? ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే మన శాసనసభ్యులైన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నవులూరు గ్రామంలో కొల్లి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు యాభై మూడు కేజీల కేక్ కట్ చేయడం జరిగింది. అంటే మనం చూస్తున్నాము, ఈ నవులూరు గ్రామం అంటేనే తెలుగుదేశం పార్టీకి ఎంతో ఫస్ట్ నుంచి కూడా ఎంతో అండదండగా ఉన్న గ్రామము. ఈ గ్రామంలో వాళ్ళంతా ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశం
P S R twenty-two plus sound. P S R twenty-two plus sound.
అంటారు చూసారా, కోస్తే పసుపే వస్తుంది అన్నట్టు ఈ గ్రామం మొత్తం ప్రజల్లో కూడా పసుపు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ప్రేమ అభిమానాలు చూస్తుంటే ఇలాంటి యాభై మూడు కేజీల కేక్ తీసుకొచ్చి పోయడం కూడా ఒక సంతోషంలాగా వ్యక్తపరుస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు.
బాబు డీజే కషాయ పెట్టమాకయ్యా.
గ్రామ ప్రజలందరూ కూడా మొన్న నిన్నగాక మొన్న చూస్తే ఎన్టీఆర్ వర్ధంతి చేశారు. ఆ వర్ధంతి కూడా ఎంత ఉత్సాహంగా చేశారు, మీ అందరూ చూశారు. అదేవిధంగా ఈ రోజు కూడా లోకేష్ గారు పుట్టినరోజు ఎంత ఘనంగా చేయడము ఆహ్లాదకరంగా ఉంది. ఈ ఆహ్లాదకర ప్రదేశానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం మాకు కూడా ప్రత్యేక ఆ, సంతోషంగా ఉంది. ఈ గ్రామ ప్రజలందరూ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కి అండదండగా ఉంటారు. అదేవిధంగా భవిష్యత్ తరాల వారికి దిక్సూచిగా లోకేష్ గారు ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తున్నారో వాళ్ళందరూ వాటన్నిటిని కూడా ప్రజలకు అందిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రేమ అభిమానాలు ఉన్నాయని చెప్పడానికి ఇది ఒకటి నిదర్శనము.
చేస్తున్నాను నేను ఈరోజు.
మైక్ ఆపాయా, మైక్ ఆపు, డీజే ఆపాయా,
నీ దాడి చేస్తారంటే నీ దాడికి నేను భయపడతానా? బాంబులకే భయపడకపోతే నీ మాటలకు నేను భయపడే సమస్య లేదు.
డీజే ఆపాయా.
తమాషా అనుకోవద్దు రాజకీయాలు. అలాంటి దుర్మార్గులకు మాత్రం తాట తీస్తాను.
ప్రపంచం మొత్తము ఎదురు చూస్తున్న లోకేష్ గారి పుట్టినరోజు ఇక్కడ కూడా ఘనంగా జరుపుకోవడం, అదే ఘనంగా ప్రపంచ దేశాల్లో కూడా అందరు ఘనంగా జరుపుతున్నారు.
డీజే పెట్టద్దంటే ఎందుకు పెడతారు మీరు?
వాళ్ళందరికీ లోకేష్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఆరోగ్యం ఆరోగ్య ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి అని, దేశానికి మొత్తానికి ఆయన సేవలు అందించాలని చెప్పేసి అని మనమంతా కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ గ్రామ ప్రజల తరఫున కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తింటావా? మొక్క కావాలా? తినటానికి కదా ఏంది తెచ్చింది? లే, తింటే తిను, తీసుకో. తింటావా అబ్బాయి?
ఈరోజు మంగళగిరి మండలం నవులూరు కొల్లి వెంకటరామయ్య, తోట శ్రీనివాసబాబు, భక్తులు నాగరాజు, అలానే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఈ నవులూరు గ్రామంలో ఎంతో ఉత్సవంగా, అలానే లోకేష్ గారు పుట్టినరోజుగా ఈ రోజు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో కూడా పన్నెండు మంది సభ్యులు వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా లోకేష్ గారి నాయకత్వంలో ప్రమాణ స్వీకారం పడడం జరిగింది.
తీసుకో. ఎవరికి తీసుకురా.
అలానే మా ఊరు గ్రామంలో నవులూరులో మా కార్యకర్తలు, చిన్నలు, పెద్దలు అందరూ బంధుమిత్రులు ఆహ్వానంతో ఈ రోజు ఎంతో ర్యాలీగా వెళ్ళాం.
అక్క ఇచ్చిందా?
ఆ ర్యాలీతో వెళ్ళి చక్కగా నరసింహస్వామి దేవస్థానంలో ఆ పూర్తి చేసుకొని లోకేష్ గారి పేరుతో పూజలు చేసి మరలా ఈ రోజు మళ్ళా ఐదు గంటలకు ఆరు గంటలకు నవులూరు గ్రామంలో కేక్ కట్ చేద్దామని పెట్టుకున్నాము.
అరే ఇస్తారు, ఎందుకు భయపడుతున్నారు?
అందరూ చిన్నలు పెద్దలతో ఈ రోజు మన కొల్లి వెంకటరామయ్య టెస్ట్ బోర్డు నెంబరు కొత్తగా వెళ్ళిపోయిన కొత్తగా ఎన్నికైన రుద్రు త్రిపురరావు గారి
ఇగో పట్టోడికి
వెనకబండి, ఆగండి ఆగండి, వెనక ఇట్రా వెళ్ళు, వెనక్కి వెళ్ళి.
ఆధ్వర్యంలో శ్రీనివాస్ బాబు, అట్లనే మన నాయకులు అందరూ సాంబాగారి యూత్ ఆధ్వర్యంలో అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు
ఇంకోటి ఒకటేనా?
ఎందుకరా
మాకు ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళా నెక్స్ట్ సంవత్సరం మనందరం కలిసి చక్కరంగా చేసుకుందామని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నవులూరు గ్రామానికి శుభాకాంక్షలు చెప్తున్నా.
ఏంది అది చిన్నది ఇచ్చా? ఎందుకు దోచుకుంటున్నారు? చిన్న చిన్న కొయ్యానా?
ఎందుకు ఏం చేసుకుంటావు అంత కేక్?
ఫస్ట్ సారి అనేది ఓడిపోయి నవులూరు అనేది ఛాలెంజ్గా తీసుకొని మూడు వేల ఐదు వందల అరవై ఓట్లు మెజారిటీ తెప్పించి గెలుపొందిన నా నవులూరు గొప్పతనం సస్తా ఎంతో చూపించి ఇవాళ ఆ సస్తా మీద ఇవాళ మా కొల్లి వెంకటరామయ్య గారు ఆధ్వర్యంలో మేమందరం కలిసి కలిసి కలిసికట్టుగా పనిచేసుకుంటూ మేము యాభై కేజీలు కేకు ప్రారంభించి కటింగ్ చేపించడం జరుగుతుంది.
ఇటు వచ్చేయి నువ్వు.
ఇట్లాగే మేమందరం ఎప్పుడు ఇట్లా కలిసికట్టి పని చేసుకుంటామని అందరికీ తెలుసు.
ఏమయ్యా కేక్ మీద పడతారా ఏంది? చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ లేకుండా పడుతున్నారు. ఇప్పుడు కేక్ మోహన్ చూడండి వాళ్ళలాగా
అశోకనా
ఇస్తా ఇస్తారు. మీద పడి మాకు ఎందుకు ఇక్కడ పడుతున్నారు? వెనక బండి
ఇచ్చేరా బుడ్డ, ఇచ్చేరా నువ్వు, ఇచ్చేరా బుడ్డ.
ఇట్లా వెనక ఇట్లా ఇట్లా.
ఒప్లి ఒప్లి ఈరా ఒకటి.
ఇదిగోమ్మా బుడ్డమ్మ, ఇదిగో చిన్న ఒకటి.